పార్లమెంటుకు దద్దమ్మలను, అసమర్థులను కాకుండా దమ్మున్నోళ్లు పంపిస్తామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్టీసీ ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆర్పీసీ అధ్యక్షులు మేడా శ్రీనివాస్ తెలిపారు. దోపిడీకి గురవుతున్న ఆంధ్రప్రదేశ్ ను కాపాడుకోవటానికి ఆనాటి జై ఆంధ్ర ఉద్యమ స్ఫూర్తితో 2024 ఎన్నికల్లో స్వచ్ఛమైన ఆంధ్రులను పార్లమెంటుకు పోటీకి పంపించడమే లక్ష్యంగా నిలబెడుతున్నామని, ప్రత్యేక హోదా విభజన హామీలను, పోలవరం జాతీయ ప్రాజెక్టును, 300 వంట గ్యాస్ సిలిండర్ను, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని యుద్ధ ప్రాతిపదికన సాధన కోసం 12 ఆర్థిక సాంఘిక సంఘం సిఫార్సు మేరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి 50% వాటాను మా పార్టీ పోటీదారులు అందించి మరియు ఆంధ్రప్రదేశ్ను సంపన్న రాష్ట్రంగా అభివృద్ధి చేయటమే ప్రధాన లక్ష్యం పార్లమెంట్ ఎన్నికల్లో మరియు బరిలో నిలబడుతున్నారని మేడా శ్రీనివాస్ తెలిపారు.
మా ప్రధాన లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ మోసం చేస్తుంది, ఈ రాష్ట్రం మీద విషం కక్కుతుంది, ఈ రాష్ట్రంలో దమ్మున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని పార్లమెంట్కి పంపించాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం, అలాగే ప్రత్యేక హోదా విభజన హామీలు, అలాగే కేజీ బేసిన్ని మన రాష్ట్రం నుంచి సుమారు 33 లక్షల కోట్ల రూపాయలు అపార ఖనిజ సంపదల్ని, నిధుల్ని దోచుకుపోయేటటువంటి ప్రయత్నాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నుంచి యథేచ్ఛగా ప్రణాళికలు రచిస్తుంది. ఇక్కడ ప్రధాన రాజకీయ పక్షాలైనటువంటి తెలుగుదేశం కానీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ ఒక్కళ్ళు నోరు మెదపరు. ఎందుకంటే నరేంద్ర మోడీ అంటే భయం, వీళ్ళ కేసుల నుంచి వీళ్ళు కాపాడుకోవడం ప్రధాన లక్ష్యం. ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు. అందుకని మూడో ప్రత్యామ్నాయంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి ఆధ్వర్యంలో ఒక మూడో ప్రత్యామ్నాయ కూటమిని మేము సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి ఆలోచన విధానాలే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఈ రాష్ట్రం సంపన్న రాష్ట్రంగా స్థిరపడాలన్నా, ఈ రాష్ట్రాన్ని భావితరాల భవిష్యత్తు కోసం ముందుకు నడిపించాలన్నా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి హామీలు జాతీయ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అలాగే కేజీ బేసిన్ 50% ఆంధ్రప్రదేశ్ వాటా 12th finance commission ప్రకారం చట్టబద్ధమైన హక్కు అది. మనకి 50% మన అభివృద్ధికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా వీళ్ళు దోపిడీకి గురి చేస్తున్నారు. అందుకని ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అనేక నష్టాలకి, శ్రమలకి, ఒడిదుడుకులకి లోనవుతుంది. ఇక్కడ నుంచి నాయకుడు కావాలి, దమ్మున్నటువంటి నాయకుడు కావాలి. అది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి, ఈ రెండు పార్టీలకే సాధ్యం. అలాగే యువతని, అలాగే ఉద్యమ భావాలు ఉన్నటువంటి వాళ్ళని ఆనాటి జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు మరో జయాంధ్ర ఉద్యమం లాంటి సేవాంధ్ర జయాంధ్ర అనే ఒక స్లోగన్తో ఆంధ్ర రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా ఒక ఆసక్తి కలిగినటువంటి వ్యక్తుల్ని పార్లమెంటరీ స్థానాలకి 25 స్థానాలకి పోటీ చేయించడానికి ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అలాగే మా కూటమిలో ప్రధాన భాగస్వాములు అయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి సిద్ధంగా ఉన్నాం. అలాగే పార్లమెంటు ప్రకటన జరిగిన మరుక్షణం అసెంబ్లీని కూడా ప్రకటిస్తాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది. చైతన్యంతో కూడినటువంటి తిరుగుబాటు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పి ఈ అధికార పక్షాన్ని, ప్రధాన ప్రతిపక్షాన్ని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
అసెంబ్లీలో ఎన్ని స్థానాల్లో నిలబెట్టుకుంటున్నారు?
175 స్థానాలకి పోటీ చేయడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామండి. అంటే మాకు సింబల్ కోర్టు వివాదంలో ఉంది, రేపటికే ఉంది. అది వచ్చిన తర్వాత స్పష్టంగా మొత్తం అసెంబ్లీ స్థానాలన్నింటినీ కూడా మేము డీటెయిల్డ్గా ప్రకటిస్తాం. రేపు హైకోర్టులో మాకు విచారణ ఉంది.
మాట్లాడు మాట్లాడు.
మేడా శ్రీనివాస్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది. మన భవిష్యత్తు ఏంటో మనకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. దోపిడీకి గురవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మేరకు ఈరోజు పార్లమెంట్కి సమర్థవంతమైనటువంటి దమ్మున్నటువంటి నేతలను ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించడమే ప్రధాన లక్ష్యంగా, మనకి రావాల్సినటువంటి ఆర్థిక వాటా అలాగే ఇతర అంశాలని సాధించుకోవడమే ప్రధాన లక్ష్యంగా ప్రతి నియోజకవర్గం నుంచి 25 కాన్స్టిట్యున్సీ, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నుంచి ఈరోజు పోటీ చేయించడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు 25 నియోజకవర్గాల నుంచి పోటీ చేయించడానికి ఈరోజు ఒక జాబితా ప్రకటించడంలో మొదటి జాబితాగా ఈరోజు 5గురిని, అలాగే అమలాపురం, విశాఖపట్నం, అనకాపల్లి, బాపట్ల, హిందూపూర్ ఈ 5 నియోజకవర్గాలని ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. అలాగే మిగతా నియోజకవర్గాలను కూడా ప్రకటిస్తాం. మా లక్ష్యం ఒకటే, అన్యాయమైపోతున్న ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలి. మన బిడ్డల భవిష్యత్తుకి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక కారిడార్ని ఏర్పాటు చేయాలి. వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల కోసం రాజకీయాలు శాసిస్తున్నారు. వీళ్ళు బయట బాంచని అంటున్నారు. అందుకని ఈ నాయకులతో వీళ్ళు ఫెయిల్యూర్ అయిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి అధికార పక్షం కానీ, అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ఈ 10 ఏళ్లుగా సాధించింది ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా బూడిదపాలు చేస్తున్నారు. ఇక్కడ అపార ఖనిజ వనరులు ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. అందుకని వీళ్ళు పాలనకి పనికిరారు. 10 ఏళ్ళు సర్వనాశనం చేసిన చాలు. యువతని, విద్యావంతుల్ని, ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని కోరేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ వచ్చే ఎన్నికల్లో పోటీకి నిలబెడుతున్నాం. ఖచ్చితంగా 10% మమ్మల్ని ఇప్పటికే సపోర్ట్ చేస్తున్నారు. ఈ 10% ఏంటంటే చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేకపోతున్నారు. అందుకని ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. స్వచ్ఛమైనటువంటి ఆంధ్ర భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళందరం ఏకమవ్వాలి. దానికి మేము సపోర్ట్ అని అన్ని వర్గాల నుంచి కూడా కులమతాలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలే ప్రధానంగా ఈరోజు చాలామంది 10% ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళందరితోని కూడా మేము ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని త్వరలో ప్రకటిస్తాం. ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అదొక్కటే శరణ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితిని ఈరోజు ప్రజలు స్వాగతంగా మా యొక్క ఆలోచన విధానాల్ని విజయం సాధించడానికి మేము కార్యరూపం దాలుస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
మీరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారు?
నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితి నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నామండి. అలాగే అసెంబ్లీ స్థానాలన్నింటిలోనూ కూడా పోటీ చేస్తాం. అలాగే తెలంగాణ నుంచి కూడా మ్యాక్సిమం పోటీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. అది కూడా త్వరలో ప్రకటిస్తాం.
ఈరోజు ఎంతమంది ప్రకటించారు?
ఈరోజు ఐదుగురు అండి. ఒకటి అమలాపురం, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, హిందూపూర్, బాపట్ల, ఈ 5 నియోజకవర్గాల్ని ఈరోజు ప్రకటించడం జరుగుతుంది.
రేపు ఏ రాజకీయ?
రాష్ట్ర ప్రజా ఏమండి మా ఆంధ్ర అనే ఫీల్ ఉన్నటువంటి ప్రతి వాళ్ళతోని కలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఆంధ్రాలో రాజకీయాలు శాసిస్తూ పరాయి రాష్ట్రంలో విలాసమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి ఏ రాజకీయ పార్టీని మేము కలవం, అలాంటి ఆలోచన కూడా లేదు. నా సేవాంధ్ర, జై ఆంధ్ర మా నినాదం.